సో ఇట్లాంటి ఊరకుక్కలు తయారు చేసి రోడ్ల మీద వదిలి అరిపిస్తమే చంద్రబాబు నాయుడు పని. వాటన్నిటిని మేము పట్టించుకోవట్లా. ఎందుకంటే ఊరకుక్కలు ఏనుగు వెళ్తా ఉంటుంది, ఊరకుక్కలు అరుస్తూ ఉంటాయి. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి గిమ్మిక్కులన్నీ నాకు తెలుసు. మేము మాది అభివృద్ధి, సంక్షేమం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడమే మా ధ్యేయం. దాంట్లో భాగంగానే మీ అందరూ కూడా తెలుసు జర్నలిస్టులుగా ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు, ఇప్పుడు దాదాపు తొమ్మిదిన్నర ఏళ్ళు దాటిపోయింది మిమ్మల్ని మీరు నన్ను చూసి ఒక ఎంపీగా. సో నా టార్గెట్ అంతా, నా టార్గెట్, నా ఫోకస్ ఈ ప్రాంతం, ఈ ప్రాంత ప్రజలు మంచి చేయడం. దాని నుంచి ఎవరు డీవియేట్ చేసినా కానీ నేను డీవియేట్ అవ్వను. ఊరకుక్కలు మురుగుతానే ఉంటాయి, ఏదో ముందుకెళ్తానే ఉంటాయి, దాంట్లో డౌట్ లేదు. ఈ ఇట్లాంటి ఊరకుక్కలు తయారు చేయడమే చంద్రబాబు గారి పని. ఇట్లా ఊరకుక్కలు తయారు చేసి వాళ్ళకి ఎవరన్నా తిడితే ఒక ఐదు పదవులు ఇచ్చి చెప్తా ఉంటాడు, నువ్వు వీళ్ళని తిట్టు నీకు ఐదు పదవులు ఇస్తాను. పోయినసారి ఐదు ఐదేళ్ళు చూసాం, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే ఊరకొక్కకి ఐదు పదవులు ఇచ్చాడు. ఎందుకంటే జనాన్ని తిట్టమని, ముఖ్యమంత్రిని తిట్టు, ఆడని తిట్టు, వీళ్ళని తిట్టు అని ప్రెస్ నోట్లు వస్తూ ఉంటాయి. టీడీపీ హెడ్ ఆఫీస్ నుంచి ప్రెస్ నోట్ నోట్ పంపిస్తారు, ఇదిగో ఇవాళ నాని పార్టీలోంచి వెళ్ళిపోయాడు, స్వామిదాస్ వెళ్ళిపోయాడు, ఇదిగో వీళ్ళు ఈ తిట్టని చెప్పి వాడే రాసి పంపిస్తారు. ముఖ్యమంత్రిని బోషీకని తిట్టు, లేకపోతే కేశినేని Nani ఇది తిట్టు, లేకపోతే స్వామిదాస్ ఇది తిట్టు. పార్టీలోంచి ఎవరు వెళ్ళిపోతే వాళ్ళు తిట్టిస్తూ ఉంటారు. పార్టీ మా ఆస్తులు అమ్ముకున్నాం, మా టైం ఇచ్చాం, మా ఎనర్జీ ఇచ్చాం, ఈ ప్రాంతం కోసం పనిచేసాం, ఆ పార్టీ కోసం పనిచేసాం. మా ఆస్తులు అమ్ముకుని, మా వ్యాపారాలు మానుకుని నీ కోసం, నీ కొడుకు కోసం, నీ పార్టీ కోసం మేము పనిచేస్తే మమ్మల్ని ఊరకుక్కలు పార్టీలో ఉండగానే ఇది ఇచ్చావు. నాలుగున్నర ఏళ్ళ క్రితం, ఐదేళ్ల క్రితమే నన్ను చెప్పు తీసుకోవడానికి చెప్పి ఆ కాలుమని కుక్క అన్నాడు, మీ అందరూ తెలుసు. దాని నుంచి డీవియేట్ అయితే ఏమవుతుందంటే మా ఫోకస్ పెడుతుంది ఎక్కువ. సో ఆ ఫోకస్ డీవియేట్ చేయడం కోసం ఇవన్నీ ముఖ్యమంత్రి గారు ఫోకస్ డీవియేట్ చేయాలి, నాని ఫోకస్ డీవియేట్ చేయాలి, స్వామిదాస్ ఫోకస్ డీవియేట్ చేయాలి. మంచిగా పనిచేసే వాళ్ళు చేయకూడదు. ఈ రాష్ట్రం నా చేతిలో, నా కొడుకు చేతిలో, నా మీడియా చేతిలో ఉండాలి. మేము ఇక్కడ దోచుకు తినాలి, మా కుటుంబాలే ఏలుకోవాలి. అది ఆయన నైజం, చంద్రబాబు నైజం, అతని కొడుకు లోకేష్ నైజం. సో దాంట్లో social media warriors, media warriors ని క్రియేట్ చేస్తున్నాడు. అసలు ఫుడ్ సోల్జర్స్ లేరు అక్కడ. చెప్తాను కదా, ఇరవై నాలుగులో పార్టీ క్లోజ్, ఎలక్షన్ లాస్ట్. ఇట్లాంటి ఊరకొక్కలు పెంచి మాలాంటి వ్యక్తుల్ని పోగొట్టుకున్నాడు. అదే అదే కంటిన్యూ చేస్తున్నాడు. ఇంకా పార్టీ మిగిలిన తాళం వేసుకోవడమే. మంగళగిరి పార్టీ ఆఫీస్కి ఇరవై నాలుగు ఎలక్షన్ తాళం వేసుకుంటాం. ఎట్లాగో బాబు కొడుకు తిండి లేదు, మూటాములు చదువుకుని హైదరాబాద్ వెళ్ళిపోతారు, ఆ రాష్ట్రం తెలంగాణ వెళ్ళిపోతారు.
కార్యకర్తలుగా కేశినేని Nani గారి అసందర్భ ప్రేలాపలకి ప్రతిరోజు సమాధానం చెప్పడం మాకు కూడా ఇష్టం లేదు. కానీ నిన్న ఆయన తిరువూరులో ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఊర కుక్కలు అని కూడా సంబోధించాడు.
కాబట్టి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నుంచి కేశినేని Nani గారికి చాలా స్పష్టమైన విషయం, చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. మీరు రెండు రోజులకు ఒకసారి విజయవాడలోనో తిరువూరులోనో చంద్రబాబు నాయుడు గారి గురించి, తెలుగుదేశం పార్టీ గురించి నిరంతరం విమర్శించే బదులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో విజయవాడ లోక్సభ పరిధిలో జరిగిన అభివృద్ధి ఏంటి, గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో విజయవాడ లోక్సభ పరిధిలో జరిగిన అభివృద్ధి ఏంటి, మీరే ఒక బహిరంగ చర్చ పెట్టండి. డేటు మీరే నిర్ణయించండి, టైము మీరే నిర్ణయించండి. విజయవాడలోనైతే అంబేద్కర్ విగ్రహం ఎదురుగా ఒక బహిరంగ చర్చ పెట్టుకుందాం. తిరువూరులో అయితే ఫ్యాక్టరీ సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర బహిరంగ చర్చ పెట్టుకుందాం. విజయవాడ లోక్సభ పరిధిలో జరిగిన అభివృద్ధి ఎవరి కాలంలో జరిగింది, తిరువూరులో జరిగిన అభివృద్ధి ఎవరి కాలంలో జరిగింది, ఈ రెండింటి మీద మాట్లాడదాం. పది సంవత్సరాలుగా మీరు ఎంపీగా పదవిలో ఉన్నారు అంటే దానికి తెలుగుదేశం పార్టీ కారణం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రెక్కల కష్టంతో మీరు రెండుసార్లు ఎంపీగా ఎదురై గెలిచారు. కానీ జగన్మోహన్ రెడ్డి తుగ్లక్ పరిపాలన వల్ల ఈ రాష్ట్రం అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలు తీవ్రంగా నష్టపోయిన విషయం మీకు స్పష్టంగా తెలిసి కూడా మీ అనాలోచిత ఆవేశపూరిత తుగ్లక్ విధానాలతో మీరు తల్లి లాంటి తెలుగుదేశం పార్టీకి ద్రోహం చేసి వైసీపీ పంచన చేరి మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఆనందపరచడం కోసం ప్రతిరోజు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శిస్తున్నారు. మీరు నిన్న చెప్పారు తెలుగుదేశం పార్టీలో కొన్ని ఊర కుక్కలు అని. వాస్తవానికి కుక్కలు విశ్వసనీయతకి మారుపేరు కాబట్టి తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేసి మీకు మీరు ద్రోహం చేసుకొని మీ బిడ్డ భవిష్యత్తుకు కూడా ద్రోహం చేసి ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబం వాస్తవానికి మీ మీద చాలా సానుభూతితో ఉన్నామండి. ఎందుకు అంటే మీ రాజకీయ జీవితాన్ని మీరే సమాధి చేసుకున్నారు.
మా పాప అని మేమందరం చూసుకుంటున్న మీ కూతురి భవిష్యత్తును కూడా మీరే నాశనం చేశారు. అంతటితో ఆగకుండా బుద్ధా వెంకన్న గారిని, పట్టాభి గారిని, అలాగనే నన్ను మీ నోటికి ఏ మాట వస్తే ఆ మాటతో విమర్శిస్తున్నారు. కాబట్టి కేశినేని Nani గారికి చాలా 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 స్పష్టంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరపున మర్యాదగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. అదేంటంటే, దయచేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శించేటప్పుడు వాస్తవాలు దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ఒకవేళ విమర్శిస్తాము, ఆ తర్వాత ఎలాంటి చర్చకు రాము, ఎలాంటి సమాధానాలు చెప్పము అంటే ఒక దశ దాటిన తర్వాత మీ ఇంటికే వచ్చి సమాధానం చెప్తాం. అది విజయవాడలో కేశినేని Nani అయినా, తిరువూరులో నల్లగట్ల స్వామిదాస్ అయినా.